హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ good evening. Welcome to Sailajasri vlogs. ఇంకా ఈరోజు అయితే మన వ్లాగ్లో రెసిపీ వచ్చేసి ఏం చేస్తున్నా అంటే బచ్చలాకుతో కూర. ఇంతకుముందు అయితే బచ్చల కూర పప్పు అయితే చూపించిన కదా, ఇప్పుడైతే కర్రీ చేసుకుందాం నైట్లో. ఇంకా ఈ ప్యాన్లో వచ్చేసి ఏంటంటే మిల్ మేకర్ ఫ్రై. అయితే ఆకుకూరలో అయితే పోపు దినుసులు వేయరు, కానీ లైట్గా వేస్తున్నా. ఒకసారి ఆ టేస్ట్ కూడా చూద్దామని. నేనైతే అసలు ఎప్పుడు వేయను. ఇంకా ఈ మిల్ మేకర్ ఫ్రైకి వచ్చేసి కూడా ఇందులో జీలకర్ర, ఆవాలు, ఆకుతో కర్రీకి అయితే టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చి అందులో వేసేసుకున్నా. అవి వేడయ్యే వరకు ఇందులో కూడా కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అందులో ఇందులో పసుపు, సిమ్ములో పెట్టి మగ్గించుకుందాము. ఇంక ఇప్పుడైతే ఇవి మగ్గినాయి కదా, దీంట్లో మిల్ మేకర్ వేసి అవన్నీ మంచిగా వేగిన తర్వాత ఇవి నీళ్ళల్లో నానబెట్టేసుకొని గట్టిగా పిండేసుకొని వేసుకొని సిమ్లో పెట్టాలి. సిమ్లో పెట్టి ఇక మంచిగా వేయించుకోవాలి పసుపులో. వేగింది కదా, మరీ ఎక్కువ వే వేపే అవసరం లేదు. కొంచెం వేగగానే ఈ టమాటాలు, ఈ బచ్చలాకు రెండు ఒకటేసారి వేసేసేయాలి. ఒక రెండు నిమిషాలు అంటే రెండు నిమిషాలు ఉంచేసుకోవాలి. ఇట్లనే మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఫ్లేమ్ వచ్చేసి కొంచెం పెద్దగా పెట్టేసుకోవాలి. ఇంకా ఇవి వచ్చేసి ఫ్రై కదా, కలుపుతూ ఉండాలి, లేదంటే ఇక మాడిపోతాయి. ఇంకా ఇప్పుడు మన స్పైసీకి తగ్గట్టుగా ఉప్పు, కారం. కారం లాస్ట్లో వేసుకోవాలి, ఫస్ట్ అయితే ఉప్పు వేసేసిన నేను. ఇవి మొత్తం వేగక ముందే కారం వేసేసినాం అనుకో, ఇంకా ఇల్లు మొత్తం ఘాట్ అయిపోతుంది. ఇంకా దీనికి మూత కూడా ఏం అవసరం లేదు, కలుపుకుంటూ కొంచెం నిలబడాలి. అయింది కదా, ఏం ఉడికే అవసరం లేదు. అయితే ఆకుకూరలోకి మాత్రం ఉప్పు కారం వచ్చేసి చాలా తక్కువ పట్టిద్ది. మనం రోజు కాయగూరలు వండుకున్నట్టు దీంట్లో వేసుకున్నాం అనుకో, మనకు చాలా కారం అవుతుంది. మనం కూరలలో రెండు చెంచాలు వేస్తే దీంట్లో ఒకటే చెంచా వేయాలి. చూడండి, నేనైతే రాళ్ళు ఉప్పు వేస్తున్నా, ఎంత కొద్దిగా వేసినా అదే సరిపోతుంది. ఇంకా ఉప్పు కారం వేసుకున్న తర్వాత కలిపేసుకున్నాం కదా, కలిపేసుకొని ఇంకా దీన్ని ఇప్పుడు సిమ్లో పెట్టి వదిలేయడమే. ఇక అదే నీరు వచ్చేసి ఇక అదే ఉడికిపోతుంది. ఇంకా దీనిది అయితే ఇంతే పని. ఇక వదిలేస్తే ఇలా మాడిపోతుంది అనమాట. దీని పక్కనే ఉండి కలుపుతూ ఉండాలి. ఇక ఈడ కూర్చున్నాడు, కూర్చొని వేసే వాళ్లకు మధ్య మధ్యలో మాట్లాడుతూ వాళ్ళని డిస్టర్బ్ చేసుకుంటూ కూర్చున్నాడు.
నాకు ఇప్పుడు రాదు కాబట్టి ఎయిత్ నేర్చుకుంటాను నేను ఇప్పుడు సెవెంత్గా ఎత్తులో నేర్చుకుంటాను.
ఫస్ట్ క్లాస్ నుంచే వేయాలి. మేమైతే మేమే వేసుకున్నాం తెలుసా. మీ అమ్మమ్మ తాత ఏమి వేసేటోళ్ళు గారు, నాన్నకు కూడా నాయనమ్మ తాత ఏమి వేసేటోళ్ళు గారు, మేమే వేసుకునేటోళ్ళం. ఏ మరి ఆగో స్టిక్కర్స్ చూడండి ఎట్లా ఖరాబ్ చేస్తున్నాడు. ఏం సబ్ అన్నీ నేను అవి ఉట్టిగా రాలేవు మనకు, మనకేం స్టేషనరీ షాప్ లేదు.
అమ్మా
ఇట్లా వేసాడు అనమాట మా బన్నీ ఉంటే అన్నీ. అయిపోయిందా సన్నీ?
ఇవి ఉన్నాయి ఇంకో
ఆ ఉన్న రూల్స్ కాడికి వేసేసేయండి.
పాపం అర్ధ గంట అర్ధ గంట అంటున్నా, రెండు గంటల నర అవుతుంది ఇది చేసుకుంటా అయినా అయిపోదు.
మరి నువ్వు కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా, స్టాప్లర్ పిన్నులైనా కొట్టొచ్చు కదా.
అది ఏం చేస్తారా, వద్దు వద్దు అంటారు
అంటే నువ్వు అంత మంచి చేస్తావని వాళ్ళకి నమ్మకం.
అంతే.
ఇన్ని బుక్స్ ఉన్నాయి మా బన్నీ అయితే ఎట్లా చదువుతాడో ఇక చూడాలి. ఏమంటావు దుర్గా?
ట్వెల్వ్ బుక్స్ ఉన్నాయి ఇలా
బన్నీ ట్వెల్వ్ ట్వెల్వ్ డివైడ్ చేయండి ఫస్ట్ అయితే.
అయిపోయినాయి.
ఇంక ఇవన్నీ సదరాలి ఫ్రెండ్స్. ఇంకా టెక్స్ట్ బుక్స్ ఇవన్నీ ఇక మీకు బుక్స్ కూడా బ్లాగ్ తీద్దాం అనుకున్నా కానీ ఇక నాకైతే కొంచెం టైం సెట్ అవుతలేదు. ఇక దీంట్లోనే అందుకే మా పిల్లలు ఎట్లా సదురుతున్నారు అనేది అయితే చూపిస్తున్నాను. ఇంకా మిల్ మేకర్ అయితే మంచిగా వేగినాయి. ఇప్పుడైతే కారం వేస్తున్నా. ఇక మన స్పైసీకి తగ్గట్టుగా కారం. కొన్ని మిల్ మేకర్లకు మన కారం వేయగానే ఘాటు వస్తుంది, కొన్నిటికి ఏమో రాదు. నాకు కూడా అర్థమే అదే అర్థం కాదు. ఇదైతే ఎవరెస్ట్ చికెన్ మసాలా ధనియాల పొడి అయితే చేసింది అయిపోయింది. అందుకే దాని ప్లేస్లో కొంచెం చికెన్ మసాలా వేసి ఇక ఇప్పుడైతే మళ్ళీ కొంచెం ఘాటు వచ్చేటట్టుంది, ఘాటు అనిపిస్తుందని ఏం చేస్తున్నా అంటే ఈ కారం పైన కొంచెం ఆయిల్ వేసేస్తున్నా. ఈ ఘాటు అయితే అసలు భరించలేము, అంత ఘాటు వస్తుంది మిల్ మేకర్కి. ఇట్లా కొంచెం ఆయిల్ వేయడం వల్ల ఘాట్ అనేది రాదు. సిమ్లో పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ ఉంచి స్టవ్ స్టార్ట్ అయింది చూసిరా. ఎక్కువ ఉంచొద్దు, ఒక టూ త్రీ మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంక ఇది చూద్దాం. ఇదిగోండి, ఇంకా దాంట్లోనే నీళ్లు ఊరి ఈ కూర అయితే మంచిగా ఉడికింది. ఇంకొంచెం ఉడకాలి, కొంచెం టైం పడుతుంది బచ్చలాకు ఉడకడానికి. నేనైతే కొద్దిగా వాటర్ వేస్తున్నా, కొద్దిగా అంటే ఒక టీ గ్లాస్లో సగం వాటర్ వేస్తున్నాను. ఇదిగోండి వేసేసి ఇలాగే సిమ్ సిమ్లో పెట్టి వదిలేస్తున్నా. ఒక ఐదు నిమిషాలు ఉడికితే మనకు కొంచెం నీరు దగ్గరికి అయి కర్రీ మంచిగా అవుతుంది. ఇంకా మిల్ మేకర్ అయితే ఇక రెడీ అయిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఎప్పుడైనా తినబుద్ధి కానప్పుడు, కూరగాయలు ఇష్టం లేని కూరగాయలు వండుకున్నప్పుడు కానీ, పప్పు పప్పుచారు చేసుకున్నప్పుడు కానీ ఇవి అయితే బాగుంటాయి. ఇంకింతే. ఇంకా చూడండి మంచిగా ఆయిల్ వచ్చేసి ఉడికిపోయింది కదా. కొద్దిగా గ్రేవీ లాగా ఉండాలనేసి ఇక నేను మంచి దగ్గరకు పడే వరకు అయితే ఉడికించుకున్న ఇలా కొంచెం రసం ఉంది. ఇంకా మీకు ఇంకా దగ్గరకు కావాలంటే ఇంకొంచెం ఫ్రై లాగా చేసుకోండి. అయితే ఈరోజు చారు కూడా ఏం లేదు కాబట్టి నేనైతే కొంచెం ఇలాగే ఉంచుతున్నా. ఇంకా మంచిగా ఉడికిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా.
మూత పెట్టేసుకున్నా. రెడీ అయిపోయింది బచ్చల కూర మిల్ మేకర్ ఫ్రై. ఇంకా వీటిని ఎట్లా అంటే కవర్లో కూడా పెట్టకుండా ఏవైనా ఖాళీ బాక్సులు ఉన్నాయనుకో ఖాళీ బాక్స్లో చూసి పెడితే, ఇక మా ఇంట్లో అయితే ఐరన్ బాక్స్ డబ్బా అయితే ఉంది, ఇక అందులో అయితే బుక్స్ పెట్టేస్తున్నాయి. ఇక కరెక్ట్గా సరిపోయింది సైజు కూడా. ఇవైతే లాస్ట్ ఇయర్ ఇచ్చినాయి స్కూల్వి ఉన్నవి. ఇవి కూడా ఏమైనా ఈ రూల్ సరిపోకపోతే వేసేద్దామని దీంట్లోనే పెట్టేస్తున్నా. ఇదండి, ఇలాగైతే ప్యాక్ చేసేస్తున్నా. మిగిలిన బుక్స్ అయితే ఇలా పెట్టేస్తున్నా. ఇగో పేర్లు ఇంకైతే పేర్లు అయితే ఇక ఇంకా అంటుతుంది అనేసి ఇగో పేర్లు రాసి ఇట్లా పెట్టేస్తున్నారు. ఇంక ఇవన్నీ అయ్యే వరకు ఇంకో వన్ అవర్ అవుతుంది. ఇంకా ఫ్రెండ్స్ చూసిరా, ఇక ఇవన్నీ సదరడానికి కూడా ఇంకో రోజు టైం పడుతుంది. ఇంకా కొన్ని టెక్స్ట్ బుక్స్ అవన్నీ ఉన్నాయి వేసేటివి. పాపం పిల్లలు అయితే మస్తు అలసిపోయారు సగం వేసే వరకే. నిజంగా మనం పిల్లలకు అట్టలు వేసాం కానీ చాలా ఇది స్లో వర్క్ కదా, స్లోగా చేసే వరకు ఎక్కువ కళ్ళు గుంజడం అలాంటివి అయితే ఉంటాయి. కానీ తప్పదు కదా సంవత్సరానికి ఒకసారి. ఇంకా అందుకే అన్ని అక్కడ చూడండి మూట అంతా ఎలా ఉందో. ఇక నాకు ఆ మూట అంతా సదిరే వరకు అయితే ఇంకా మస్తు టైం పడుతుంది. ఇంకా ఒక రెండు మూడు రోజులు అవుతుంది అవన్నీ సదిరే వరకు. ఇంక ఇదండి ఈ రోజు అయితే నైట్ వ్లాగ్ అయితే నచ్చితే అయితే షేర్ చేయండి, లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.